Hi friends, welcome to our channel. Forty five days weight loss ఛాలెంజ్లో ఈరోజు డే థర్టీనా డే ఫోర్టీన్ అండి. సో డే ఫోర్టీన్ వెయిట్ చూసే ముందు భాగ్య డే థర్టీన్ వెయిట్ ఎంత ఉందో చూద్దాం. భాగ్య డే థర్టీన్ వచ్చేసి eighty four point seven eighty four point seven ఉందండి. సో ఈరోజు వెయిట్ డీటెయిల్స్ చూసే ముందు నిన్న అసలు భాగ్య ఫుడ్ ఐటెం తీసుకుంది, ఆ ఇన్ఫో అంతా ఇప్పుడు చూద్దాం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన డైట్ ఫుడ్ ఏంటో చూసేద్దాం రండి. ఈరోజు డైట్ ఫుడ్ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఇది మా వారికి మాట పెడుతుంది. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద ఏంటి అంటే దానిమ్మకాయ ఇంకా ఆరెంజ్ అండి, ఈ రెండు పెడుతున్నాను. అలాగే లంచ్కి వచ్చేసి నిన్న మా నైబర్స్ వచ్చేసి గుడికి వెళ్ళారంట, అమ్మవారికి మేకలు అది కోస్తున్నారంట, అందుకు వాళ్ళు డిన్నర్ ఇచ్చారన్నమాట. వెజ్ బిర్యానీ అంటే veg pulao, mutton curry, chicken fry ఇచ్చారు. సో ఇంక ఈరోజు అయితే వంట చేయలేదు, మేము నైట్ తిన్నాం కాబట్టి అయితే మార్నింగ్ ఇంకా లంచ్ కింద సెట్ చేస్తాము. సో అదైతే తీసుకెళ్తున్నాం అన్నమాట అది. ఇంకా దాంతోపాటు కొద్దిగా పెరుగన్నం అన్నమాట ఇది లంచ్కి. అలాగే ఈవినింగ్ డిన్నర్ కన్నా ఎర్లీ స్నాక్స్ వచ్చేసి కీరా, క్యారెట్ ఇంకా బటర్ మిల్క్ మాట, ఇవైతే తీసుకున్నాము. ఇదైతే మా వారికి మాట. నాకైతే ఇక్కడ ఏంటి అంటే సేమ్ అండి, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కింద దానిమ్మకాయ, ఆరెంజ్ ఇంకా డ్రై ఫ్రూట్స్ మాట, పిస్తా, వాల్నట్స్, బాదం. అలాగే ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి bagara rice, chicken fry, mutton curry అండి. అలాగే పెరుగన్నం దాంతోపాటు లైట్గా. ఇంకా స్నాక్స్గా మళ్ళీ డిన్నర్ వచ్చేసి కీరా, క్యారెట్ ఇంకా బటర్ మిల్క్ అండి. ఇదండి మేము తీసుకున్న డైట్ ఫుడ్. సో ఇప్పుడైతే మనం వెయిట్ తగ్గామా పెరిగామా అన్నది మనం చూసేద్దాం రండి.
చూసాగా ఫ్రెండ్స్, ఆమె నిన్న ఏం తీసుకుంది, ఏం తిన్నది, అవన్నీ అన్ని డీటెయిల్స్ అన్ని క్లియర్గా పెట్టింది కదా. ఇప్పుడు ఆమె వెయిట్ ఎంత ఉందా అనేది చూద్దాం. ఆమె వెయిట్ వచ్చేసి నిన్న ఎయిటీ ఫోర్ పాయింట్ సెవెన్ ఉంది. ఈరోజు ఎంత ఉందా అనేది ఇప్పుడు భాగ్య అనేది వెయిట్ మిషన్ అనేది ఎక్కుతుందండి. ఎక్కువ భాగ్య ఎక్కింది ఫ్రెండ్స్ భాగ్య వెయిట్ మిషన్ మీద. సో ఆమె వెయిట్ వచ్చేసి wow eighty four point one ఫైవ్కి వచ్చేసిందండి, eighty four point one five. So నిన్న మీద ఈరోజు అరౌండ్ సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది వెయిట్ లాస్ అనేది జరిగింది. ఫైవ్ ఫిఫ్టీ గ్రామ్స్ అనేది వెయిట్ లాస్ అనేది జరిగింది. బాగానే వెయిట్ లాస్ అనేది జరుగుతుంది మాకు ఇక్కడికి వచ్చిన తర్వాత. Okay friends, please like, share and subscribe. Thanks for watching. Bye bye.